Hi friends, welcome back to our channel Sri Sai sathvika vlogs. అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. వీడియో అయితే లేట్ అయిందండి, ఏమనుకోవద్దు. ఎన్ని రోజులు ఊర్లో ఉన్నాం కదా, అందుకే వీడియో అప్లోడ్ చేయలేదు. సంక్రాంతి పండుగ అయిపోయినాకనైతే మేమైతే అప్పాలు చేసుకున్నామండి. ఎప్పుడైనా పండగకి అయితే అమ్మనే, మేము పండగకి వెళ్ళేసరికి అమ్మ అన్ని అప్పాలు అయితే అన్నీ చేసి పెట్టేదండి. ఇప్పుడు ఇక అమ్మ లేదు కదా, అందుకని ఇక పండుగ వెళ్ళిన తర్వాత మేమే చేసుకున్నాము. మా మరదలు, నేను, నా కూతురు, మేము ముగ్గురం అయితే చేసామండి. మా పాపను మా మరదలు అయితే కొంచెం హెల్ప్ చేశారు నాకు అప్పాలు చేస్తుంటే. సకినాలు అయితే చేస్తున్నామండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సకినాలకైతే రేషన్ బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం అయితే చాలా మంచిగా వస్తాయండి. అప్పాలు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. రేషన్ బియ్యం ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. మేము నైట్ ఒక 7 o'clock 8 o'clock వరకు అయితే నానబెట్టేసి మళ్ళీ మార్నింగ్ ఒక 6 వరకు అయితే నానినాయి. అవి నానిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఒక అరగంట సేపు అయితే మంచిగా బెడ్షీట్ వేసి అయితే ఆరబోసుకోవాలండి ఆ బియ్యము. ఆరబోసిన తర్వాత ఇక గిర్ని దగ్గరికి వెళ్ళి అయితే మెత్తగా పట్టించుకొచ్చుకోవాలి పిండి. మా తమ్ముడు అయితే డ్యూటీకి వెళ్ళిపోయిండని మా ఆయన మా చిన్నోడైతే వెళ్ళి పట్టించుకొచ్చారు పిండి. వాళ్ళు పట్టించుకొచ్చిన తర్వాత ఇక పిండి అయితే ఆరనివ్వద్దండి. ఆరితే సకినాలు పోస్తుంటే విరిగిపోతాయి. పిండి ఆరకుండా మంచిగా తెచ్చి పెట్టేసుకొని మంచిగా ఒక బెడ్షీట్లో పిండి అంతా పోసేసి ఆ పిండిలో నువ్వులు, ఓమ, సాల్ట్ అయితే వేసి కలుపుకోవాలి. నేను పక్కన పిండి కలుపుతుంటే ఇక్కడ మా అల్లుడు చూడండి సాల్ట్ తోటి ఆడుతున్నాడు. ఆ సాల్ట్ డబ్బా ముంగడ పెట్టుకొని మొత్తం బేషన్లో వారబోస్తున్నాడు చూడండి. క్లాప్స్ కొట్టుకుంటూ ఎట్లా ఆడుతున్నాడో. పక్కన మా చిన్నోడు ఉన్నాడు, మా అల్లుడు, ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. బావా బావా అని పిలుస్తాడండి ఎప్పటికి వాడు. మా అల్లుడికి మా అబ్బాయి అంటే చాలా ఇష్టము. ఇవన్నీ పిండి అయితే మంచిగా కొంచెం కొంచెం తీసుకొని కలుపుకుంటూ వేసుకోవాలండి. బాగా పలచగా కలపొద్దు, కొంచెం మామూలుగానే కలపాలి. పిండి కలుపుతూ ఉంటే మంచి జిగురు వస్తుంది. ఇలా సకినాలు పోసేటప్పుడు అయితే ఇలా సాప వేసుకొని ఆ సాప మీద కొంచెం మందపాటి బెడ్షీట్ అయితే వేసుకోవాలి. మందం వేసుకుంటే మనం సకినాలు పోసినప్పుడు అందులో ఉన్న తడి అంతా పీల్చుకొని సకినాలు మంచిగా తొందరగా ఆరుతాయి. కాలుస్తుంటే కూడా మంచిగా క్రిస్పీగా వస్తాయండి. లేకపోతే తడిగా ఉన్నప్పుడే కాల్చినామనుకో గట్టిగా ఉంటాయి, సరిగా రావు. ఇక్కడ చూడండి నేను ఎలా పోస్తున్నానో. కొంచెం కొంచెం చిన్నగా ముద్దలాగా తీసుకొని అయితే వేళ్ళని ఇలా కదుపుతూ ఉంటే ఆ పిండి సాగుతూ ఉంటుందండి. దాన్ని ఇట్లా సర్కిల్గా చుట్టుకోవాలి. చాలా మంచిగా వస్తాయండి. నేనైతే మ్యారేజ్ అవ్వకముందుకే నేర్చుకున్నాను. నేను ఒక సాప నిండా మొత్తం పోసాను. పోసిన తర్వాత ఇక అప్పుడు పొయ్యి ఇంటి వెనకనైతే పొయ్యి అంటు పెట్టాము. ఇలాగైతే అన్నీ పోస్తూ ఉన్నానండి. ముందు సాపంతా నేను ఒక్కదాన్నే పోసాను. ఈ లోపు అయితే ఇక మా మరదలైతే మధ్యాహ్నం భోజనం చేయడానికి అయితే వంట చేస్తుంది. అందుకే ఇక నేను ఒక్కదాన్నే పోసాను. మా పాప కూడా ట్రై చేసింది కానీ తనకి కొంచెం లావుగా వస్తున్నాయని బయటికి వెళ్ళిపోయి ఇక రాసుకున్నది ఉందని రాసుకుంది తను. ఈ సాపలో అయితే నేను ఒక్కదాన్నే పోసాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇక అప్పుడు ఒక సాప నిండా పోసిన తర్వాత అప్పుడు ఇక పొయ్యి అంటు పెట్టుకొని అయితే కాల్చుకోవాలండి. మేమైతే కట్టెల పొయ్యి మీదనే చేసాము, గ్యాస్ మీద చేయలేదు. కట్టెల పొయ్యి మీద అయితే కొంచెం టేస్ట్గా ఉంటే మంచిగా కాలుతాయండి సకినాలు. కట్టెల పొయ్యి అయితే మా తమ్ముడు మా చిన్నోడు కలిసి అయితే ఇక పొయ్యి అంటు పెట్టారు. ముకుడు పెట్టుకొని అందులో మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకొని, నేనైతే 2 కేజీల ఆయిల్ తీసుకున్నామండి. అంటే ముందుగానే మురుకులును కారబిళ్ళలు కూడా చేసినాము. అవి చేయంగా ఇంకో కేజీ అంతా కేజీన్నర ఉంది ముకుట్లోనే ఆయిల్. వాటిలో అయితే ఇట్లా సకినాలు చేసామండి, చాలా బాగా వచ్చినాయి. నేనైతే దీంతో సెకండ్ టైం అండి నేను సొంతంగా చేసింది. చాలా బాగా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి సకినాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.